జోబులు నింపాలని ఒక ప్రయత్నం చేస్తున్నది. దానికి ఉదాహరణగా ఈరోజు మూసీ రివర్ ఫ్రంట్ ఒక ప్రోగ్రాం తీసుకొచ్చి 1,50,000 కోట్ల రూపాయలతో ప్రాజెక్ట్ మొదలుపెట్టి మధ్యతరగతి పేద కుటుంబాలని ఇస్తాను అందరికి మాట్లాడిస్తాను. మధ్యతరగతి పేద కుటుంబాలకు పుట్టగొడుతూ ఈరోజు మనం ఇక్కడ గమనించాలా అన్న రామన్న, మీరు ఒకసారి ఎడమ దిక్కు కుడి దిక్కు చూడండి అమ్మ, అవి కింద పెట్టండి, అవి ఆ హోర్డింగ్స్ కింద పెట్టండి, ప్లీజ్ హోల్డ్ దెమ్ డౌన్. ఆ ఎడమ దిక్కు కుడి దిక్కు మీరు బిల్డింగ్లు చూడండి అన్న, దాదాపు ఒక్కొక్క అపార్ట్మెంట్ 2-3 కోట్ల రూపాయలతో అందరూ కూడా ఈఎంఐలతో లేదా ఏదో విధంగా అప్పులతో వాళ్ళ ఇల్లు కొనుక్కొని పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఈరోజు మూసీ సుందరీకరణ పేరుతోని ఓన్లీ హైదర్గూడ గ్రామంలోనే దాదాపు 250 ఇల్లులు పోతున్నాయి. ఆ రోడ్ అవతలైతే ఇంకెక్కువ ఉన్నారు. ఈరోజు మా మహిళలు కొంతమంది వచ్చినారు, మా కాలనీ ప్రెసిడెంట్లు చాలా మంది వచ్చినారు. వీళ్ళందరూ కూడా వాళ్ళ బాధలు మీతో చెప్పుకొని ఏ విధంగా వారం 10 రోజుల నుంచి నిద్రాహారాలు లేకుండా ఆరోగ్యాలన్నీ ఖరాబైపోయి ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితిలో ఈరోజు మన ముందరికి రావడం జరిగింది. ఒక్కొక్కరిగా వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. వాళ్ళు ఒక్కొక్కరుగా వాళ్ళ బాధ ఏందో మీకు వివరించే ప్రయత్నం చేస్తారు. దయచేసి సోదరులందరూ కూడా వెనకాల జరగాల. అన్న, మీ పేరు, మీ కాలనీ, మీ సమస్య, మీ ఎక్కడి నుంచి వచ్చారు అనేది కూడా.
హలో, మూసి ఈ యొక్క మూసి దగ్గర ఉన్న శ్రీ లక్ష్మీనగర్ కాలనీ యొక్క ట్రెజరర్గా మీకు నా యొక్క ముఖ్య అతిథి కేటీ రామారావు గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. శ్రీ లక్ష్మీనగర్ కాలనీ ట్రెజరర్గా మీకు మా యొక్క సమస్యలు వినియోగించుకోవడానికి మేము ఎంతో కృషి చేశాము. కాబట్టి ముఖ్య అతిథి గారు దయచేసి ఒక మా సమస్యను వినాలి. ఈ కాలనీ యొక్క ట్రెజరర్ను ఏదైతే ఇప్పుడు హైడ్రా వచ్చిందో హైడ్రా తోటి మాకు ఆదర బాదరగా మాకు నిద్రరాత్రులు లేకుండా అవుతున్నాయి. శుక్రవారం రోజు కూడా మేము క్యాండిల్ వెలిగించి మొత్తం జులుసు కూడా తీయడం జరిగింది. మేము ఇక్కడ కట్టుకొని ఎంతో నిబ్బరంగా ఉండి మంచిగా నిద్రపోతున్న టైంలో కూడా మాకు పండుగల ముందు, తర్వాత పిల్లల ఎగ్జామ్స్ ముందు కూడా మాకు నిద్రరాత్రులు లేకుండా చేస్తున్నారు. కనీసం మేము ఇక్కడ దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి ఈ కాలనీ డెవలప్ చేయడం జరిగింది. ఈ కాలనీలో అంతకుముందు రోడ్లు కూడా లేవు. మీరు వచ్చినప్పుడు ఈ రోడ్లు వేయడం జరిగింది, అట్లాగే స్ట్రీట్ లైట్ వేయడం జరిగింది. ఇప్పుడు డెవలప్ అయిపోయింది. దీన్ని ఈ రోజు ఏమంటున్నారంటే కూకట్పల్లి హైటెక్ సిటీ లాగానే ఇక్కడ రేట్లు కూడా బాగా పెరిగినాయి. మేము తీసుకున్నప్పుడు 5,000 గజం ఉన్నది, ఇప్పుడు 2 లక్షలు 1.5 లక్ష గజం ఉన్నది. అంటే ఈ యొక్క కాలనీ ఎంత డెవలప్ అయిందో.
పర్మిషన్లు తీసుకున్నారా సార్ మీరు?
ఏమండి, అన్ని పర్మిషన్ తీసుకొని మేము ట్యాక్సీ కడుతున్నాము, మున్సిపల్ ట్యాక్సీ కడుతున్నాము, నల్లా పన్ను కడుతున్నాము.
అన్ని పర్మిషన్లు తీసుకున్నారా?